అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికే మనకు ఈ యొక్క డబ్బులు అనేది మనకు కేటాయించడం జరిగింది. ఎన్నికల అంటే గతంలో మనకు అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు దాని ప్రకారం ఏంటంటే మనకి యొక్క డబ్బులు అనేది కేటాయించడం జరిగిందనమాట. ఈ డబ్బులు కేటాయింపుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే రావడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ప్రాధాన్యత అయితే సంతరించుకుందనమాట. కాబట్టి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడవు అనే వివరాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా ఆయన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక ఈ డబ్బులకు సంబంధించి ఇప్పటికే రైతులకు కొన్ని కీలక ప్రకటనలు అయితే చేసింది ఏపీ ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి మాత్రం అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించలేదు. కానీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మాత్రం ప్రతి రైతుకు కూడా ఇరవై మూడో తారీఖు లోపు ఎవరైతే రైతులు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటారో ఆ రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే పద్దెనిమిది విడతల డబ్బులు అయితే విడుదలైంది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి చూసుకుంటే కేవలం మనకు పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిది విడత రెండు వేల రూపాయలు. ఎందుకంటే సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తాయి కాబట్టి ఇక్కడ ఇప్పటికే రెండు విడతల డబ్బులు అనేది పూర్తయిపోయింది. ఇక ఇరవై నాలుగు నుంచి కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు బీహార్లోని సావల్పూర్లో అయితే ఈ యొక్క పీఎం కిసాన్ నిధులు అయితే విడుదల చేస్తూ ఉన్నారు, పంతొమ్మిది విడత. ఇక అన్ని రాష్ట్రాల్లో కూడా మనకు ఇప్పటికే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అయితే పడ్డాయన్నమాట. ఏపీలో మాత్రం మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాగా ఈ డబ్బులు జమ చేస్తుందంటే, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేసినా కూడా ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అన్నదాత సుఖీభవతో కలిపి వేస్తామని గతంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక ఆయన తెలియజేసినట్లుగానే మనకి యొక్క డబ్బుల విడుదలకు ఇరవై తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటామని చెప్పినప్పటికీ కూడా మనకి ఇక్కడ కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా పడడం జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్తో ఈ కేబినెట్ భేటీ అనేది వాయిదా పడ్డం పడినా కూడా ఇరవై నాలుగు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఇరవై నాలుగు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లో మనకు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మార్చి మూడవ తారీఖున బడ్జెట్ అనేది కేటాయిస్తున్నారు. ఈ బడ్జెట్లో మనకు రైతులకు ఈ యొక్క ఏదైతే గతంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది ఏపీ ప్రభుత్వం, ఇక ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ డబ్బులు ఆమోదం అయితే తెలుపుతారనమాట. మార్చి మూడవ తారీఖున ఒక నెలకు సంబంధించి ఈ మార్చి నెలకు సంబంధించి బడ్జెట్ అయితే కేటాయిస్తారు. కేటాయించి మనకు వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తారనమాట. ఇక దీనికి సంబంధించి మనకు ఏప్రిల్ నుంచి కూడా కొన్ని పథకాలు అమలు చేయడానికి ఈ యొక్క బడ్జెట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి మనకి ఈ బడ్జెట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అప్లై చేసుకోవడానికి, అంటే రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వాల్సి ఉంది. ఇక రైతులంతా కూడా మనకు ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని. ఇక వారు ఎదురు చూసినట్లుగానే మనకు రైతులకు యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి వస్తాయని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కేంద్ర ప్రభుత్వం మాత్రం పంతొమ్మిదో తేదీ నుంచి, అంటే పంతొమ్మిదో విడత నుంచి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి. కాబట్టి ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ప్రతి రైతు కూడా ఇప్పటికే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకున్న వారు ఉన్నారు. ఇంకా అప్లై చేసుకోకుండా ఉన్నవారంటే వెంటనే కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే యూనిక్ ఐడి కార్డును అయితే తీసుకొచ్చింది, అంటే రైతులకు విశిష్ట గుర్తింపు నెంబర్ అనమాట. ఈ గుర్తింపు నెంబర్ మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ యొక్క పా మనకు యొక్క పా స్కీమ్కి మీరంతా కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క నెంబర్ కనుక మీరు తీసుకుంటే ఆధార్ కార్డ్ టైప్లో ఉంటుంది. ఈ కార్డు మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ యూనిక్ ఐడి కార్డు ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకునే వారంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. మీకు అర్హతను బట్టి మీకు డబ్బులు అయితే రాబోతుంది. ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుంది. కేంద్ర ప్రభుత్వంతో కలిపి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు వేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని మన ఛానల్ తరపున మరొకసారి కోరుకుంటూ ఉన్నాను. ఇక ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలను కూడా రెండింటిని ఒకేసారి కలిపి మనకు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఇక కేంద్ర ప్రభుత్వం మాత్రం ఇరవై నాలుగో తారీఖు నుంచి డబ్బులు వేస్తామంటుంది. కాబట్టి పంతొమ్మిదో విడత మరి కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ మళ్ళీ డబ్బులు ఇస్తుంది. కాబట్టి ఈ డబ్బులైనా జమ చేసే అవకాశం అయితే ఉంది మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు. కాబట్టి ప్రతి రైతన్న కూడా మీరు ఈ విషయాలను తెలుసుకుని ఈ యొక్క పథకాలకు ఎప్పటికప్పుడు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన నొక్కండి.